అందరూ ఇంజనీర్లే అవ్వాలా? అందరూ డాక్టర్లే అవ్వాలా? అంతమంది రోగులు ఉన్నారా ప్రపంచంలో? అంత డాక్టర్ అవసరం ఉంటే ఎంతమంది రోగులు ఉన్నారా? ఉన్న ఉన్న రోగాలు ఏమైనా తగ్గుతున్నాయి, పెరుగుతున్నాయి? కానీ అంతే సరిగ్గా లెక్క. అత్తి అద్యతే, అన్నాన్ని మనం తింటాం, అన్నం మనం కూడా తింటుంది కదా. డాక్టర్ గారు మన రోగాన్ని నయం చేస్తాడు, మన కూడా మింగుతాడు. మన రోగాన్ని మింగడం కాదు, మన కూడా మింగుతాడు. ముందు రోగాన్ని మందుల ద్వారా మింగుతాడు, బిల్లు ద్వారా మన్నే మింగుతాడు. ఆయన కూడా అత్తి అద్యతే, ముందు రోగాన్ని మింగుతాడు, తర్వాత మన్నే మింగుతాడు. ఏం చేస్తాడు మరి ఆయన పని? ఇది ఏం చేయమంటావు? అసలు ఎందుకు వచ్చి పని? ఆయన ముందు జాగ్రత్తలు చెప్తాడు. ఏ డాక్టర్ అయినా మనం పాటించం కదా. మందులు రాసినప్పుడు కూడా పథ్యం చెప్తే పాటించం మనం. పైగా పథ్యం ఏమీ చెప్పని డాక్టర్ గొప్ప డాక్టరు, ఎందుకంటే మన అన్నీ తినేయమని చెప్పాడు ఆయన. రెండు బెళ్ళ వేసుకోమంటాడు, ఆయన సొమ్మేం పోయింది వేసుకోమంటాడు. ఏదైనా మొత్తం లోకం తత్వం ఎలా ఉందో గమనిస్తే తెలుస్తుంది. అందుకని మీకు కొండ, పెద్ద కొండ ఫోటోలో చిన్నదిగా ఉంటే మనం కొండే అంటున్నామా లేదా? అందుకు మనుషులు కూడా మనం అందరం, నేనంటే ఐదు అడుగుల పైన రెండు అంగుళాలు మూడు అంగుళాలు ఉన్నా, మీలో చాలామంది ఆరు అడుగులు ఉన్నారు. మీ ఆరు అడుగుల ఫోటో ఎవరన్నా ఆరు అడుగుల ఫోటో తీస్తారా? ఆరు అంగుళాలు కూడా ఉండదండి మీ ఫోటో. కానీ అది చూడగానే మీరు నేనే ఇంకొంచెం వేరే చొక్కా వేసుకుంటే బాగుండేది, ఏంటో పై గుండి పెట్టకుండా ఉంటే బాగుండేది కొంచెం అని అనుకుంటున్నారా లేదా? అసలు అది నువ్వు కాదయ్యా బాబు, నువ్వు ఆరు అడుగులు ఉన్నావు, అది ఆరు అంగుళాలు ఉంది, నువ్వంటావు బుర్ర ఉందా లేదా? ఇదే జగన్మిథ్య. ఎంత భ్రమలో ఉన్నామండి. మన ఆకారం మనకు తెలుసు ఆరు అడుగులని, అదేమో ఆరు అంగుళాల కింద కనపడుతుంది అక్కడ. మనం అంటాం ఏమిటండి, మన ఆకారమే కుదరట, ఒడ్డు పొడుగు కుదరలేదు, అడ్డంగా ఇంతలా ఉన్నాం, ఇక్కడ ఫోటోలో అంతలేమే, రెండు అంగుళాలే వెడల్పున్నాం, ఎలా సరిపోయింది? సరిపోయింది అనుకుంటా. ఎందుకని? అలవాటు, అలవాటు. మహాతత్వవేత్త కృష్ణమూర్తి గారు చెబుతారు, అలవాటు, అలవాటు. నువ్వు అలా భావించడానికి అలవాటు పడ్డావు, ప్రపంచం అంటే అలవాటు తీసే. నువ్వు అలా భావించడానికి అలవాటు పడ్డావు. నేను మనిషి అంటే ఇలా ఉంటాడు, పొడుగ్గా ఉంటాడు, లావుగా ఉంటాడు అంతే, ఆ ఉంటే చాలు. అది ఆరడుగులా ఆరంగుళాలా నువ్వు లెక్క పెట్టట్లా. ఉండవలసిన అవయవాలు ఉన్నాయి కదా, చేతులు, కాళ్ళు, కళ్ళు, మూతి, ముక్కు అవి ఉన్నాయి కదా. ఆ ఆరంగుళాల్లోనే అవన్నీ కనపడుతున్నాయి కదా, అందుకని సరిపెట్టేశాడు. అందుకని కొండ అద్దమందు కొంచెమే ఉండదా అన్నాడు మహాయోగి వేమన. అంత కొండ అద్దంలో కొంచెంగా కనపడుతుంది, నువ్వు కొండ అంటున్నావు కానీ కొంచెం కొండ అనట్లేదుగా ఎవరు, స్మాల్ హిల్ అనట్లా, హిల్లే అంటున్నాడు. పెద్ద మనిషి ఫోటోలో ఆరు అంగుళాలు కనపడితే పెద్ద మనిషి అనే అంటున్నాడు కానీ చిన్న మనిషి అనడం లేదు. అంటే విశ్వమంతా మన భావనాత్మకే. The whole universe is nothing but your idea. నీ భావనాత్మకం. భావన ఎప్పుడూ శాశ్వతం కాదు, భావాలు మారిపోతూనే ఉంటాయి. భావనాత్మకం జగత్ అంటే జగత్తు మిథ్య అనే అర్థం, జగత్తు మిథ్య అనే అర్థం. ఆ మిథ్యా జగత్తును పట్టుకుని మనం వేలాడుతున్నాం. వేలాడొద్దు అని వేదం చెబుతుంది. అందుకే యదన్నేనాతిరోహతి, ఈ మిథ్యకు అతీతంగా నువ్వు ఎదగాలి. కానీ ఇందులో ఊరికే ఇది సత్యం అది సత్యం, అసలు సత్యాన్ని పట్టుకుని వేలాడడం మానేసి తాబేలు జీవిత చరిత్ర, కప్ప జీవిత చరిత్ర, కొంగ జీవిత చరిత్ర ఇవన్నీ పరిశోధన చేసి ఇది జ్ఞానం ఇది జ్ఞానం అంటే అది జ్ఞానం కాదు, దాన్ని పరిజ్ఞానం అంటారు. వేద పరిభాషలో లౌకిక విజ్ఞానాన్ని విజ్ఞానం అంటారు, అధ్యాత్మ జ్ఞానాన్నే జ్ఞానం అంటారు.
తాబేలుకి రెండు కాళ్ళు ఉన్నాయి, మూడు కాళ్ళు ఉన్నాయి, డిప్పలు ఉన్నాయని కనిపెట్టడం జ్ఞానం కాదు. తాబేలు ఇంద్రియ ఏదైనా అలికిడైతే లోపలికి అన్నీ లాగేసుకుంటుంది కదా, అలాగే నేను కూడా ఇంద్రియ వ్యామోహంలో పడకుండా నా మనస్సును లోపలికి లాగేసుకోవాలంటే అది జ్ఞానం. తాబేలు నెమ్మదిగా నడుచును, దానికి ఇన్ని కాళ్ళుండును, దానికి తల ఉండును, దానికి పెద్ద డిప్ప ఉండును, తాబేలు మాంసం రుచిగా ఉండును, ఇదంతా పరిజ్ఞానం. ఈవేళ మనకి పిల్లలకు జువాలజీలో నేర్పుతున్నది మనం తాబేలు మాంసం రుచిగా ఉండును, తాబేలు కాళ్ళు ఉండును, వేళ్ళు ఉండును, దానికి మెత్తన తల ఉండును, పెద్ద డిప్ప ఉండును, ఇది నేర్పుతున్నాం. కానీ యథా సంహరతే చాయం కూర్మో అంగాని వసర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠత అన్న భగవద్గీత శ్లోకంలో చెప్పామా? తాబేలు ఎలాగైతే ఏదైనా అలికిడి ఏంటంటే భయపడి తన అవయవాలన్నీ లోపలికి లాగేసుకుంటుందో, అలాగే ఒక అందమైన అమ్మాయి కనపడినా, అందమైన అబ్బాయి కనపడినా, లేకపోతే రోడ్డు మీద పానీపూరి కనపడినా నీ నాలుకని నీ మనస్సుని లోపలికి లాగేసుకోవయ్యా అని చెబుతుంది.
స ద ని the the దని సరి గ.